ఆపదలో ఉన్న బాధితులను ఆదుకోవడంలో తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమశాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో నూట ఇరవై ఒకటి మంది లబ్ధిదారులకు అరవై లక్షల విలువైన CMRF చెక్లను మంత్రి పంపిణీ చేశారు. వీటితో పాటుగా బాధితులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాసిన లేఖను కూడా బాధితులకు మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులున్నప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల ఆరోగ్యం పట్ల అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చేస్తున్న సహాయమే దీనికి నిదర్శనమని ఆయన అన్నారు. తమ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కొండసి కొండపి నియోజకవర్గంలో ఆరు వందల ముప్పై ఒకటి మంది లబ్ధిదారులకు ఐదు పాయింట్ ఏడు మూడు కోట్ల ఆర్థిక సాయం అందించామన్నారు. పేదలకు ఆరోగ్యపరంగా ఆర్థిక తోడ్పాటు అందించాలన్న సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా సీఎం సహాయ నిధి నుండి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించనున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్రంలో వర్షాలు విరివిగా పడుతున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సందర్భంగా మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రజలకు సూచించారు. అనంతరం మంత్రి తన క్యాంపు కార్యాలయంలో జరుగు మల్లి మండలం చెతుకుపాడు గ్రామంలోని తారకరామ సిహెచ్సి గ్రూపుకు కిసాన్ డ్రోన్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్వయంగా కిసాన్ డ్రోన్ను ఆపరేట్ చేసి డెమో కార్యక్రమంలో పాల్గొన్నారు. కిసాన్ డ్రోన్ యూనిట్ విలువ తొమ్మిది పాయింట్ ఎనభై లక్షలు కాగా ఇందులో ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షలు సబ్సిడీ పోను గ్రూప్ వాటాగా ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షలు అని మంత్రి వివరించారు.
అందరికీ నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి నా నియోజకవర్గంలో ముప్పై ఆరు మందికి ఇరవై ఏడు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం మీద అయితే దాదాపుగా నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇప్పటివరకు పంపిణీ చేయడం జరిగింది. ఒక ఉదాహరణగా ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ కూడాను ప్రజలకి మేలు చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఇస్తూ ఉన్నారు. ఈరోజు చూసుకుంటే ఆసుపత్రుల ప్రమాణాలు కూడా మేము మెరుగుపరుస్తున్నాం. త్వరలోనే రాష్ట్రంలోని ప్రతి పౌరుడి యొక్క ఆరోగ్యాన్ని కూడా డిజిటలైజేషన్ చేయబోతున్నాం. దీనికి బిల్ గేట్స్ ఫౌండేషన్ పూర్తి సహకారం ఇస్తుంది. పైలట్ ప్రాజెక్ట్ కింద కుప్పం చేస్తున్నాం. కుప్పం తర్వాత చిత్తూరు జిల్లా, రాష్ట్రం అంతా అమలు చేయబోతా ఉన్నాం. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, వాళ్ళ యొక్క వైద్య ఖర్చులు తగ్గాలి అనేది ముఖ్యమంత్రి యొక్క గారి యొక్క సంకల్పం. తదనుగుణంగానే ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ చేస్తున్నారు అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ప్రజలు ఆరోగ్యంగా ముఖ్యమంత్రి ఆకాంక్ష ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.